Moodumulla Bandham episode 948. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు నెమ్మదిగా కళ్ళు తెరవగానే తనకి నిన్న జరిగింది గుర్తుకు రాగానే టక్కున ఒక్కసారిగా లేచి కూర్చుని చుట్టూ చూస్తుంది. తనకి ఆ రూమ్ అంతా కొత్తగా కనిపిస్తుంది. నేను ఎక్కడున్నాను అని వసు మనసులో అనుకుంటూ బెడ్ దిగి డోర్ ఓపెన్ చేసి కిందికి చూడగా అభి ఎవరితో ఫోన్లో మాట్లాడటం చూడగానే వసుకి భయంగా అనిపిస్తుంది. అంటే నేను ఈ అభి దగ్గరే ఉన్నానా? బావ ఎలా ఉన్నాడు? తను బాగానే ఉన్నాడు కదా అని వసు స్పీడ్గా అక్కడి నుండి రూమ్ లోపలికి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుని డోర్కి ఆనుకుని అలాగే కింద కూర్చునిపోతుంది. తన కళ్ళల్లో కన్నీళ్లు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇదేంటి ఇలా జరిగింది? ఈ అభి జైల్లో ఉన్నాడని బావ చెప్పాడు కదా, మరి ఇండియాకి ఎప్పుడొచ్చాడు? ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకొచ్చాడు? నాకు వెంటనే బావని చూడాలనుంది. ఈ అభి నుండి ఎలా తప్పించుకోవాలి అని వసు రూమ్ మొత్తం చూస్తుంది. కానీ రూమ్ నుండి బయటకు వెళ్లే అవకాశం కొంచెం కూడా కనిపించదు. వసుకి అస్సలు ఏడుపాగదు. అలాగే మోకాళ్ళపై కూర్చునిపోతుంది. వసుకి నిన్న ప్రియా వాళ్ళ పెళ్లికి వెళ్లే ముందు జరిగింది గుర్తుకు వస్తుంది. విరాస్, విక్రమ్ ఇద్దరు సీసీ ఫుటేజ్ చూసి ఏదైనా క్లూ దొరుకుతుందేమో ఆలోచించేసరికి ఎర్లీ మార్నింగ్ 5 అయిపోతుంది. విరాస్కి వసు ప్రతిక్షణం గుర్తుకు వస్తుంటే తన మనసంతా చేదుగా మారిపోతుంది. విరాస్ సోఫాలో నుండి లేచి విక్రమ్ వైపు చూస్తూ, నువ్వు వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకో విక్రమ్, నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి విరాస్ అక్కడి నుండి తన రూమ్ వైపుకి అడుగులు వేస్తుంటే విక్రమ్కి మాత్రం విరాస్ని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. విరాస్ పరిస్థితి చూస్తుంటే విక్రమ్ కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. నిన్నిలా చూడటం నా వల్ల కాదు విరాస్, ఇప్పుడిప్పుడే నువ్వు వసు వల్ల హ్యాపీగా ఉంటున్నావు, అలాంటిది మళ్ళీ ఇప్పుడు నీకు వసు దూరం అయితే లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఈ విక్రమాదిత్య ఉండగా నిన్ను వసుని విడదీసే ఛాన్స్ ఎవ్వరికి ఇవ్వను అని విక్రమ్ ఇంకా తన కార్ కీస్ తీసుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా తరుణ్, ప్రియాని అలాగే సంతోష్, నిత్యని బంగ్లా లోపలికి తీసుకుని వచ్చి హారతి ఇచ్చి నలుగురిని కూడా లోపలికి రమ్మంటారు. వైష్ణవి లోపలికి వస్తుంది. కానీ తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది. సావిత్రి గారు, రాజేశ్వరి గారు వైష్ణవిని చూసి చాలా అలసిపోయావు, ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకో వయసు. విక్రమ్ ఏదో ఇంపార్టెంట్ వర్క్ మీదే బయటికి వెళ్ళుంటాడు, లేకపోతే ఈ టైంలో తను బయటికి వెళ్ళాడు అంటే తప్పకుండా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, ఇంకా నువ్వు రెస్ట్ తీసుకోరా అని చెప్పగానే సరే అత్తయ్య అని వైష్ణవి చిన్నగా అంటుంది.
వంశీ వైష్ణవి దగ్గరకొచ్చి, వైషు, విక్రమ్ బావ, విరాస్ బావ ఇద్దరు కనిపించడం లేదేంటి అని అంటుంటే వాళ్ళిద్దరూ బయటికి వెళ్లారు అని చెప్పి వైష్ణవి అక్కడే సోఫాలో కూర్చుంటుంది. ఇంకా ప్రియా, తరుణ్, సంతోష్, నిత్య అందరూ కూడా బాగా అలసిపోవడంతో ఒక 1 అవర్ రెస్ట్ తీసుకోవడం కోసం అందరూ రూమ్లోకి వెళతారు. పెళ్లికి వచ్చిన వాళ్ళు ఎక్కడికక్కడ వెళ్ళిపోవడంతో బంధువులు మాత్రమే ఉండటం, అందులోనూ బంధువులకి హోటల్స్ రూమ్ బుక్ చేయడం వలన చాలామంది పెళ్లి అవ్వగానే అటువైపుకి వెళ్ళిపోతారు. విరాస్ వసుతో కలిసి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే ఆ రూమ్ చూస్తుంటే వసుతో గడిపింది మొత్తం గుర్తుకు వస్తుంది. విరాస్ ఆలోచనలన్నీ కూడా ముందు రోజు నైట్కి వెళ్ళిపోతాయి. మరోపక్క వసు కూడా అదే ఆలోచనలోకి వెళుతుంది. ముందు రోజు నైట్ వసు పెళ్లికి రెడీ అవ్వాలి అని తన రూమ్లో బ్యాగ్ ఓపెన్ చేసి శారీ తీసుకుంటూ ఉండగా విరాస్ మెల్లగా డోర్ లాక్ చేసి వసు దగ్గరికి అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి వెనుక నుండి వసుని హగ్ చేసుకోగానే వసు ఒక క్షణం ఉలిక్కి పడుతుంది. కానీ తనని పట్టుకుంది తన బావ అని తెలియగానే వసు చిన్నగా నవ్వుతూ, శ్రీవారికి ఇప్పుడు టైం కుదిరిందా అని చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాస్ తన చేతి వేళ్లని వసు చీరల నుండి డైరెక్ట్గా నడుము మీదకి పోనిస్తూ వసు చెవి దగ్గర తన పెదవులని ఆనిస్తూ, అందుకే కదా వర్క్ అంతా వదిలేసి శ్రీమతి కోసం వచ్చేసింది అని చిన్నగా ముద్దు పెట్టుకుంటూ అంటుంటే, బావా నేను స్నానానికి వెళ్ళాలి, అప్పుడే 9 అయ్యింది, నేను రెడీ అయ్యేసరికి ఇంకా 1 అవర్ పడుతుంది అని అంటుంటే విరాస్ వసు షోల్డర్ దగ్గరికి తన పెదవులని తీసుకుని వస్తూ, అవునా, అయితే పద ఇద్దరం కలిసి బాత్ చేద్దాం అని అంటుంటే వసు ఒక్కసారిగా ఉలిక్కపడుతూ, ఏం మాట్లాడుతున్నావు బావా అని కంగారుగా అంటుంది. విరాస్ ఏమీ మాట్లాడకుండా తన చేతిని వసు షోల్డర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి శారీ పిన్ను తీయగా శారీ కిందకి జారిపోతుంటే వసు వెంటనే పట్టుకుని బావా అని చిరుకోపంగా అంటుంటే విరాస్ మాత్రం అస్సలు పట్టించుకోకుండా వసు షోల్డర్ దగ్గర బ్లౌజ్ని పక్కకి తప్పించి చిన్నగా కిస్ చేస్తూ ఉంటే, అబ్బో అయ్యగారికి మొత్తానికి ఈరోజు భార్యతో గడపడానికి తీరిక కుదిరిందనమాట. అమెరికా నుండి వచ్చిన తర్వాత 5 డేస్ అంతా ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోయావు. ఇంకా ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఈ 1 వీక్ అంతా పెళ్లి పనుల్లో హడావిడిగా ఉన్నావు. ఈరోజు కూడా సార్ గారు ఫుల్ హడావిడిలో ఉంటారనుకుంటే ఏంటో సార్ గారి దృష్టి నా వైపుకు మళ్ళింది అని వసు విరాస్ చేస్తున్న మాయకి చిన్నగా కళ్ళు మూసుకుంటూ అంటుంటే, మనసేమీ బాగోలేదు వసు మార్నింగ్ నుండి, అందుకే వర్క్పై కూడా అసలు నా దృష్టి వెళ్ళడం లేదు, ఇంక వెంటనే నీ దగ్గరికి వచ్చేసాను అని విరాస్ వసుని తన వైపుకి తిప్పుకోగానే వసు విరాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, బావా నీకు కూడా అలాగే ఉందా అని అంటుంటే, నీకు కూడా అంటే అని అనుమానంగా అడుగుతాడు విరాస్.
వసు వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని, బావా నిన్నటి నుండి నా మనసేమీ బాగోలేదు, ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత రేపు మార్నింగ్ మన ప్యాలెస్కి వెళ్ళిపోదాం, నైటు కల కూడా ఏదోలాగా వచ్చింది, నేను నీకు దూరంగా వెళ్ళిపోతున్నట్టు ఏమీ అర్థం కావడం లేదు బావా అని వసు అంటుంటే వసు మాటలకి విరాజ్లో టెన్షన్ మొదలవుతుంది. మార్నింగ్ నుండి తనకి కూడా మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంటే పనులన్నీ వదిలేసి ఇంకా వసు దగ్గరికి వచ్చేశాడు. ఇప్పుడు వసు కూడా అలాగే చెప్పేసరికి విరాజ్లో చిన్నపాటి భయం మొదలవుతుంది. లాస్ట్ టైం వసు తనకి దూరం అవుతుంది అని తనకి కూడా కల వచ్చినప్పుడు వసు లైఫ్లోకి అభి వచ్చాడు. ఇప్పుడు వసుకి కూడా మళ్ళీ అలాంటి కల రిపీట్ అవ్వడంతో విరాజ్కి టెన్షన్గా అనిపిస్తుంటే వసు తనని పైకెత్తి వసు వైపు చూస్తూ, అలాంటిది ఏమీ జరగదు, నిన్ను నన్ను విడదీయాలంటే అది ఎవరి తరం కాదు, ఎక్కువ టెన్షన్ పడకు, అర్థమవుతుందా అని అంటుంటే, నువ్వున్నావు కదా బావా, నాకు ఏమీ జరగదు, అందుకే ఈ విషయం గురించి నేను ఇప్పటి వరకు నీకు చెప్పలేదు అని వసు చిన్నగా అంటుంటే వసు తనపై పెట్టుకున్న నమ్మకానికి విరాజ్ వసుని తన గుండెలకి హత్తుకుంటూ, మన మధ్య ఎప్పటికీ మూడో వ్యక్తిని రానివ్వను వసు అని మనసులో అనుకుంటూ నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. తర్వాత వసు విరాజ్కి దూరం జరిగి, నేను స్నానం చేసి వస్తాను బావా, మళ్ళీ మ్యారేజ్కి వెళ్ళాలి కదా అని వసు అంటుంటే అలాగే మేడం అని అంటూ విరాజ్ వెంటనే వసుని ఎత్తుకోగానే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నావు బావా అని అంటుంటే, చెప్పాను కదా ఇద్దరం కలిసి బాత్ చేద్దామని, అందుకే అని విరాజ్ వాష్రూమ్ వైపుకి అడుగులు వేస్తుంటే, బావా నువ్వు నిజంగా అంటున్నావా అని వసు కంగారుగా అంటుంది. లేకపోతే నీతో కామెడీ చేస్తున్నానని అనుకున్నావా అని విరాజ్ వసుని లోపలికి తీసుకుని వెళ్ళి కిందకి దించి డోర్ లాక్ చేయగానే వసు గుండె వేగంగా పరుగులు పెట్టడం మొదలు పెడుతుంది. ఆది బావా నేను అని వసు తడబడుతుంటే ఇంతలో విరాజ్ వెంటనే షవర్ ఆన్ చేయగానే పైనుండి వసుపై విరాజ్పై ఇద్దరిపై వాటర్ అనేది పడగానే వసు కంగారుగా విరాజ్ వైపు చూస్తుంది. ఇదేంటి బావ నిజంగానే అన్నాడా అని వసు అనుకుంటూ ఉండగా విరాజ్ వెంటనే వసుని షవర్కి ఆపోజిట్గా ఉన్న గోడకి లాక్ చేయగానే వాటర్ అనేవి ఎక్కువ విరాజ్పై పడుతుంటే వసుపై లైట్గా మాత్రమే వాటర్ పడుతూ ఉంటాయి. విరాజ్ మాత్రం సూటిగా వసు కళ్ళల్లోకి చూస్తుంటే విరాజ్ చూపుకి వసు వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. విరాజ్ అలాగే ముందుకు వంగి వసు మెడవంపులో తన పెదవులని చుంబించగానే వసు శరీరం ఒక్కసారిగా జల్లుమంటుంది. వసు ఇప్పుడే నువ్వు నా సొంతం అవ్వాలి అని అంటుంటే విరాజ్ మాటలకి వసు విరాజ్ వైపు చూస్తూ ఇప్పుడా అని టెన్షన్గా అంటుంటే, అవును నా మనసేమీ బాగోలేదు, పెళ్ళికింకా చాలా టైం ఉంది అని చెప్పి విరాజ్ నెమ్మదిగా తన పెదవులని వసు నుదుటిపై కిస్ చేయగానే వసు కళ్ళు మూసుకుంటుంది.
తర్వాత వసు కళ్ళపై పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుంటూ అక్కడి నుండి శంఖం లాంటి మెడ దగ్గర తన పెదవులని నిలిపి తన చేతిని వసు నడుముపై వేసి మరొక చేతితో వసు నుండి చీరని దూరం చేస్తూ వసులో కూడా నెమ్మదిగా ఫీలింగ్స్ అనేవి తెప్పిస్తూ ఉంటే విరాజ్ చేసే పెదవుల మాయకి వసు గుండె వేగంగా పరుగులు పడుతుంది. విరాజ్ మళ్ళీ వసు పెదవులని అందుకుని ఇద్దరికి ఊపిరి భారం అయ్యేంత వరకు వసుని కిస్ చేస్తూనే ఉంటాడు. తర్వాత షవర్ ఆఫ్ చేసి వసుని ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి రూమ్లో లైట్ ఆఫ్ చేసి నెమ్మదిగా వసుపైకి చేరుతాడు. ఇద్దరి డ్రెస్సులు కూడా పూర్తిగా తడిచిపోవడంతో ఇద్దరి తనువుల నుండి నీటి బిందువులు కిందకి పడుతూ ఉంటే విరాజ్ నెమ్మదిగా వసు కంఠం దగ్గర నుండి తన పెదవులని కిందకి తీసుకుని వస్తూ నడుము మధ్యలో ఉన్న నాభిపై తన పెదవులని నిలిపి లైట్గా కనిపిస్తున్న లైట్ వెలుతురులో వసు నడుముపై ఉన్న నీటి బిందువులు చిన్నగా మెరుస్తూ ఉంటే వాటిని తన పెదవులతో చిన్నగా కిస్ చేస్తూ తన నాలుకతో లీక్ చేస్తూ ఉంటే వసుకి తన శరీరం చిన్నగా షివర్ అవుతూ ఉంటుంది. తన హార్ట్ వేగంగా పరుగులు పెట్టడమే కాకుండా శ్వాస కూడా స్పీడ్గా తీసుకోవడం, వసులో ఫీలింగ్స్ అనేవి హైలోకి వెళ్ళడం నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. విరాజ్ మళ్ళీ తన పెదవులని నెమ్మదిగా పైకి తీసుకొచ్చి ఇద్దరి తనువుల నుండి వలువలని దూరం చేస్తూ వసు హృదయంపై తన పెదవులని నిలిపి కొంచెం సేపు అలాగే ఉండిపోతాడు. ఇద్దరి శరీరాలు కూడా పూర్తిగా కోరికతో నిండిపోగా విరాజ్ తన పెదవులని హృదయం దగ్గర నుంచి ఎద శిఖరాలపై తీసుకుని వచ్చి పెదవులతో చేతులతో వసుని మరొక లోకంలోకి తీసుకుని వెళుతూ నెమ్మదిగా వసులోకి ప్రవేశించడం మొదలు పెడతాడు. విరాజిస్తున్న తీయని పెయిన్కి వసు విరాజ్ చుట్టూ తన రెండు చేతులను గట్టిగా బిగిస్తుంది. ఒక పక్క వసులో కలుస్తూనే మరొక పక్క తన పెదవులతో మాయ చేస్తూనే వసుని పూర్తిగా స్వర్గసుఖాల అంచులకి తీసుకుని వెళుతూ ఇద్దరు కూడా ఒకరిలో మరొకరు కలిసిపోతారు. విరాజ్ వసు నుండి దూరం జరిగినా కూడా మళ్ళీ వసు శరీరంపై తన పెదవులతో చిన్నగా కిస్ పెడుతూ ఉంటే వసుకి అర్థమవుతుంది విరాజ్ చాలా ఎమోషనల్ అవుతున్నాడని. తర్వాత విరాజ్ వసుని తనపై పడుకోబెట్టుకుని వసు చుట్టూ గట్టిగా చేతులు బిగించి కళ్ళు మూసుకుంటాడు. ఎందుకు వసుని వదిలి ఒక క్షణం కూడా తనకి దూరంగా ఉండబుద్ధి కాదు. అలాగే వసుని గట్టిగా పట్టుకుంటాడు. ఏమైంది? ఎందుకు నా మనసు వసుకి దగ్గరైనా కూడా ఇంకా ఏదో కీడు శంకిస్తుంది? ఆ పూజారి చెప్పిన గండం ఏదన్నా ప్రమాదంలో వసుకి రాబోతుందా? ఈ పెళ్ళైపోయిన తర్వాత రేపు మార్నింగ్ వెంటనే ప్యాలెస్కి వెళ్ళిపోవాలి. ఇంకా ప్యాలెస్ చుట్టూ టైట్ సెక్యూరిటీని అరేంజ్ చేయాలి. ఈ 1 మంత్ వసుని జాగ్రత్తగా చూసుకుంటే గండం పోతుంది అని పూజారి చెప్పారు కదా.
ఈ నెలాఖరు వరకు వసుని జాగ్రత్తగా ఇంటి దగ్గరే ఉండి ప్రతి క్షణం కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉండాలి. నా భార్యని వదిలి ఒక క్షణం కూడా నేను దూరంగా వెళ్ళను అని విరాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వసు విరాస్ గుండెలపై తలవాల్చి అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పటికో విరాస్ వసు వైపు చూస్తూ చిన్నగా వసు అని పిలవగానే వసు విరాస్ వైపు చూస్తూ, పో బావా నేను రెడీ అవ్వాలి అని అనుకుంటే మొత్తానికి ఏదోదో మాయ చేసావు అని వసు అలిగినట్టు ఫేస్ పెట్టగానే విరాస్ పైకి వచ్చి వసు పెదవులపై చిన్నగా పెక్కిచ్చి నా భార్య నా ఇష్టమని చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు విరాస్ నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుంటుంది. అవును, నేను నీ భార్యని, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడే నీ భార్యతో ఎలా కావాలంటే అలా ఉండొచ్చు. నీ మరదలు నీ భార్య ఎప్పుడు నీకు అబ్జెక్షన్ చెప్పదు అని వసు చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాస్ వసు వైపు చూస్తూ, వసు పెళ్లిలో జాగ్రత్తగా ఉండు, అయినా నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను అనుకో అని వసు మెడలో ఉన్న చైన్ని చూపిస్తూ, వసు ఇప్పటి వరకు నీకు దీని గురించి చెప్పలేదు, ఈ లాకెట్ ఉంది కదా, దీనిలో నేను ఒక ట్రాకర్ ఫిక్స్ చేశాను, నువ్వు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు తెలుస్తుంది అని విరాస్ చెప్పగానే వసు షాక్గా విరాస్ వైపు చూస్తుంది. వసుకి విరాస్ తన మెడలో ఆ లాకెట్ ఎప్పుడు వేశాడో గుర్తుకు తెచ్చుకుంటుంది. సిద్ధార్థ్ తనని తన ఫ్లాట్కి తీసుకుని వెళ్ళిన నెక్స్ట్ డే తన మెడలో లాకెట్ వేయడం గుర్తుకు వచ్చి, అంటే అప్పటి నుండి బావ నా గురించి ఇంత కేరింగ్ చూపించడం మొదలుపెట్టాడా అని అనుకుంటూ విరాస్ వైపు అలాగే చూస్తూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చైన్ని నీ మెడలో నుండి తీయకు వసు, అర్థమవుతుందా అని అనగానే, నేను నీకు మాటిస్తున్నాను బావా, నువ్వు తీయమని చెప్పే వరకు నేను తీయను అని వసు అనగానే, thank యూరా, నాకు మాటిచ్చావు, కోపంలో కూడా ఈ చైన్ని తీయకూడదు సరేనా అని విరాస్ అంటుంటే తప్పకుండా అని వసు చిన్నగా నవ్వుతుంది. ఇంకొక విషయం నీకు మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా వచ్చి నేను ప్రమాదంలో ఉన్నానని చెప్తే దయచేసి ప్యాలెస్ నుండి బయటికి వెళ్ళకు వసు, అయినా నేను నీ పక్కనే ఉంటాననుకో, నీకు లాస్ట్ టైం చెప్పాను కదా, ఎవరైనా అలా చెప్తే వెంటనే నాకు కాల్ చేయని, అది నీకు మాత్రమే తెలిసిన నెంబర్, ఎప్పుడైనా అటువంటి పరిస్థితి వస్తే నాకు వెంటనే కాల్ చెయ్యి, కంగారు పడకు సరేనా అని విరాస్ అంటుంటే తప్పకుండా బావా, లాస్ట్ టైం కూడా నువ్వు చెప్పావు కదా, తప్పకుండా నేను నీకు కాల్ చేస్తాను అని వసు చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాస్ వసుని మళ్ళీ హగ్ చేసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. వసుకి ముందు రోజు నైటు జరిగింది గుర్తుకు వస్తుంటే తన కళ్ళల్లో అసలు కన్నీళ్ళాగవు. I'm sorry బావా, నువ్వు మరీ మరీ చెప్పావు ఎవరైనా నువ్వు ప్రమాదంలో ఉన్నానని చెప్పినప్పుడు వెంటనే నీకు కాల్ చేయమని, కానీ నిన్న నైటు ఆ ఇద్దరమ్మాయిలు చెప్పినప్పుడు వాళ్ళ మాటలు నిజమని అనుకున్నాను. ఆ క్షణం నాకు ఇంకేమీ గుర్తుకు రాలేదు బావా. అందులోనూ ఆ అభి గురించి అనేసరికి ఇంక నేను ఏమీ ఆలోచించలేకపోయాను. కానీ ఇదంతా ఆ దుర్మార్గుడు వేసిన ప్లాన్ అని తెలుసుకోలేకపోయాను.
నన్ను క్షమించు బావా, నా వల్లే ఇప్పుడు నువ్వు ఇంత నరకం అనుభవిస్తున్నావో అర్థమవుతుంది. నేను కనిపించకపోతే ప్రతి క్షణం నువ్వు ఎంత నరకం అనుభవిస్తావో నాకు తెలుసు. నువ్వు నా పక్కన లేకపోయినా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. కానీ వీడు ఇంతలా మనల్ని చీట్ చేస్తాడని అనుకోలేదు బావా. లేదు, నేను ఇలా ఏడుస్తూ కూర్చుంటే వాడు ఇంకా నన్ను ఏడిపిస్తాడు. నిన్ను బాధ పెట్టిన వాడిని నేను ప్రశాంతంగా అలా ఎలా వదిలేస్తాను బావా? వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఒకప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తే ఈ వసు బాగా ఏడ్చేది. కానీ ఇప్పుడు నాకు ధైర్యంగా, నాకు తోడుగా నువ్వున్నావు. నన్ను ఎలాగైనా వచ్చి నువ్వు తీసుకెళ్ళగలవు. నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది బావా. ఇలాంటి మాయలోడు దగ్గర నుండి నువ్వు నన్ను తీసుకుని వెళ్ళడానికి కొంచెం సమయం పట్టొచ్చు. కానీ నా బావ తప్పకుండా వచ్చి నన్ను తీసుకుని వెళ్తాడు. అప్పటి వరకు ఈ దుర్మార్గుడు నన్ను ఏమీ చేయకుండా నన్ను నేను కాపాడుకుంటాను బావా. ఈ శరీరంపై ఇంకొకటి చెయ్యి అస్సలు పడనివ్వను. వాడికి తగిన బుద్ధి చెప్తాను. ఒకప్పుడు వీడు వస్తారని మాత్రమే చూశాడు. కానీ మిస్సెస్ విరాజ్ సింహాని ఇప్పటి వరకు చూడలేదు. వాడికి మిస్సెస్ విరాజ్ సింహ అంటే ఏంటో చూపిస్తాను. నేను నా బావకి మాత్రమే చిన్నపిల్లని. నా బావని బాధపడితే శివాంగిలా మారగలను అని వసు తన కన్నీళ్ళని తుడుచుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి డోర్ ఓపెన్ చేసి స్టెప్స్ మీదుగా కిందికి దిగుతుంది. అభి ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు అప్పటికి కూడా. ఇంతలో పట్టీల సౌండ్కి అభి తల వెనక్కి తిప్పి చూడగా వసు స్టెప్స్ దిగి కిందికి నడుచుకుంటూ వస్తూ ఉండటం చూసి అభి వెంటనే ఫోన్ కట్ చేసి లేచి నుంచుంటాడు. అభి వసు కళ్ళలోకి చూస్తాడు. కానీ వసు కళ్ళల్లో కొంచెం కూడా భయం కానీ బెరుకు కానీ ఏమీ కనిపించదు. ఏదో ధైర్యం తన కళ్ళల్లో ఫేస్లో కనిపిస్తుంటే అభికి ఏమీ అర్థం కాదు. వసు అభి వైపు ఒకసారి చూసి చుట్టూ చూస్తుంది. ఏంటి పారిపోదామని చూస్తున్నావా అని అభి చిన్నగా నవ్వుతూ అంటుంటే, పారిపోవాల్సిన కర్మ నాకేంటి, నన్ను తీసుకుని వెళ్ళడానికి నా భర్త వస్తాడు. నీలాగా ఇలా దొంగచాటుగా వేరొకరి భార్యని ఎత్తుకుని తీసుకుని రావడం అలాంటివి నా భర్తకి తెలీదు. నా భర్త ఏది చేసినా ఎదురుగా నిలబడే చేస్తాడు. నీకు నా భర్తని ఎదిరించే ధైర్యం లేదు కాబట్టి నా భర్తకి భయపడి నన్ను ఇలా తీసుకుని వచ్చావు అని వసు చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతుంటే అభి షాక్గా వసు వైపు చూస్తూ ఉంటాడు. బాబు అభి, పాత వసు అనుకున్నావా? నీకు చుక్కలే. ఇంకా విరాజ్ వచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏంటో చూడాలి. విరాజ్ వరకు ఎందుకు, ముందు వసుని ఫేస్ చెయ్యి. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.